ఇంకా సిక్స్త్ పాయింట్, దేవుడు అనటానికి మరొక ఆధారం, అర్హత ఏంటి అని కనుక మనం ఆలోచించినట్లయితే, దేవుడు అంటేనండి, ఒకసారి మీరు ఆ వాక్యాన్ని చదవండి. పదిహేడవ అధ్యాయం అపోస్తల కార్యంలో నుంచి పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదు వాక్యాన్ని మనం చూద్దాం. పదిహేడవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, ఆయన అనగా దేవుడు అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు అనుంది అక్కడ. అంటే దేవుడంటే అర్థమేంటి? జీవాన్నిచ్చేవాడు, జీవాన్నిచ్చేవాడు, ఊపిరినిచ్చేవాడు, ప్రాణాన్నిచ్చేవాడు, జీవాన్నిచ్చేవాడు. ఆయన అందరికీ జీవమును జీవమునిచ్చేవాడు అని చెప్పేసి బైబిల్ ప్రకారంగా మనకు అర్థమవుతుంది. ఏమండి, మరి యేసుక్రీస్తు వారి గురించి గనుక మనం ఆలోచించినట్లయితే, దేవుడంటే అందరికి జీవాన్ని ఇచ్చేవాడు దేవుడు. యేసుక్రీస్తు వారి గురించి అయితే ఒక మాట మనం చూద్దాము. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని ఒకసారి గనక మీరు ఆలోచించినట్లయితే, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యం ఒకసారి మనము ఆలోచించినట్లయితే, తండ్రి ఏలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగనే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై. ఆలోచిస్తున్నారండి ఈ వాక్యాన్ని? అందరికి జీవాన్ని ఇచ్చేది ఎవరు? ఇచ్చేది ఎవరు? దేవుడు. కానీ ఇక్కడేముంది? తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. అంటే దేవుడే యేసుక్రీస్తు వారికి ఏమనుగ్రహించాడు? తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు. అంటే తనకు తాను కాదు, దేవుని వలన జీవాన్ని పొందాడు ఈయన. అర్థమైందండి? పక్క పేజీ ఆరవ అధ్యాయము యాభై ఏడవ వచనం.
ఆరవ అధ్యాయము యాభై ఏడు వచనం మనం చూద్దాం. ఆరు యాభై ఏడు, జీవము గల తండ్రి నన్ను పంపాను గనుక నేను తండ్రి మూలముగా జీవించినట్టే. అంటే తండ్రి మూలముగా యేసుక్రీస్తు వారికి జీవం వచ్చింది. అంటే మీకు అర్థమవ్వాలంటే సూర్యుడు స్వయం ప్రకాశి, చంద్రుడు స్వయం ప్రకాశి కాదు. మరి ఎలా వస్తుంది ఆయనకి? చంద్రుని యొక్క వెలుగు ఎలా వస్తుంది? సూర్యుని వలన పదిహేను దినాలు సూర్యుని దగ్గర నుంచి వెలుగును పొందుకుని ఈయన ప్రకాశిస్తాడు. మీకు అర్థమవటానికి. కాబట్టి ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, తండ్రి జీవం గలవాడు, నేను తండ్రి మూలముగా, తండ్రి వలన నాకు జీవం వచ్చింది. అందుకని ఈయన గురించి పేతురేమన్నాడంటే అపోస్తలుల మూడవ అధ్యాయము పదిహేను వచనం, అపోస్తల మూడు పదిహేనులో మీరు జీవాధిపతిని చంపారు అన్నాడు. ఎవరిని చంపారు? మీరు జీవాధిపతిని, మీరు జీవాధిపతిని అంటే అసలు మనందరికి జీవాన్ని ఇచ్చేది దేవుడైతే, ఇప్పుడు మనందరికి జీవాన్ని ఇచ్చేటువంటి అధికారం దేవుడు యేసుక్రీస్తు వారికి ఇచ్చాడు, అనుగ్రహించబడను. మనందరికీ నిత్య జీవాన్నిచ్చే అవకాశం, పరలోకమిచ్చే అవకాశము దేవుడు యేసుక్రీస్తు వారికి అధికారం ఇచ్చాడు, యేసుక్రీస్తు వారి ద్వారానే. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పదకొండు, మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పదకొండు, దేవుని కుమారుని అంగీకరించువాడు. ఏమండి? యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా, దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు. దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడు. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని. అంటే ఈయన ద్వారానే. యోహాను సువార్త మూడవ అధ్యాయం, యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఆరు చూద్దాం. యోహాను సువార్త మూడు ముప్పై ఆరు చూద్దాం. యోహాను సువార్త మూడు ముప్పై ఆరులో కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కాని వాడు జీవము చూడడు. జీవము చూడడు అంటే మనకి మనం జీవాన్ని చూడాలంటే, నిత్య జీవాన్ని మనం చూడాలంటే కుమారుని యందు మనం విశ్వాసం ఉంచాలి, కుమారునికి విధేయత ఉండాలి, ఆయన మాట ప్రకారంగా ఉండాలి. ఎందుకనంటే కుమారుడే మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు కాబట్టి. అందుకే నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు వెళ్ళే అవకాశం లేదు అని చెప్పాడు.
యేసుక్రీస్తు వారు ఏం చెప్పాలి? నాన్న రాజబాబు ఊరికి ప్రసంగాలు చేస్తున్నాడు కానీ వద్దులే, ఆయన ఆయన పరలోకం వద్దు అన్నాడు అనుకోండి, సరే నాన్న నీ ఇష్టం అంటాడు. ఇక దేవుడు ఇంకేమనడు. అంటే నా జీవము కొలసి పత్రికలో ఉంటది, క్రీస్తు చేతిలో ఉంది, క్రీస్తులో దాచబడింది అది. ఆయన గనక నన్ను పరలోకానికి వెళ్ళమంటే వెళ్ళాలి, లేదంటే లేదు. నా ద్వారా తప్ప రాజబాబా శోభన్ బాబా ఎవరైనా సరే నా ద్వారా, నేను చెప్తేనే, నా ద్వారానే, నా ద్వారానే పరలోకం వెళ్ళాలి, నా ద్వారానే నిత్య జీవం, నా ద్వారానే పరలోకం. ఎందుకంటే మీకు గత దినాల్లో చెప్పాను, ఫరో అంటాడు యోసేపుతో, అయ్యా ఈ దేశం నుంచి కూడా బయటికి వెళ్ళాలన్నా నీ పర్మిషన్ కావాలి, ఇంకొకడు ఈ దేశం రావాలన్నా నీ పర్మిషన్ కావాలంటాడు. ఇది కనుక చూస్తే అక్కడ ఇప్పుడు వద్దులేండి, ఎవరైనా ఈ దేశంలో ఎంటర్ అవ్వాలంటే నీ పర్మిషన్, నీ పర్మిషన్తోనే రావాలి. ఫరో యోసేపుకి అలాంటి ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు. అలాగే దేవుడు కూడా యేసుక్రీస్తు వారికి ఇచ్చిన అధికారం అది. తనంతట అంటే దేవుడు తనంతట తానే జీవము గలవాడుగా అధికారం ఇచ్చాడు, జీవాధిపతిని చేసాడు దేవుడు. ఎవరినైనా పరలోకానికి పంపాలంటే యేసుక్రీస్తు వారే పంపాలి. నిత్య జీవం అనేది యేసుక్రీస్తు వారి ద్వారానే వస్తుంది. సో కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే, సమస్తానికి జీవాన్నిచ్చేది ఎవరయ్యానంటే దేవుడు యేసుక్రీస్తు వారైతే ఆయన వలన జీవాన్ని పొందుకున్నాడని యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఏడులో మనము మనం చూసాం. ఓకేనా? ఇది ఆరో విషయం.